Hi friends, welcome to Satvika Life of Blooms. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా వినాయకుడి నిమజ్జనం కదా, అదేనండి సండే రోజు. అక్కడ మనం ఇంతకు ముందు చూసాం కదా వినాయకుని కదిలించడము అండ్ అన్నదానము. ఇప్పుడు మా వినాయకుని యొక్క లడ్డు పాట చూసారా? లడ్డు, మా వినాయకుని లడ్డు, అలాగే ఇంకొక లడ్డు అందరికీ పంచడానికి కోసమని.
మన లడ్డు మహత్యం చాలా బాగుంటుంది. ఎవరు తీసుకున్నా దాంతో చాలా మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. క్లాప్స్, సాయి గారి క్లాప్స్ కొట్టాలి. వాళ్ళ ఎక్స్పీరియన్స్, లడ్డు ఉన్నాక వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో తెలుసుకోవాలని.
చాలా బాగుంది. కొత్తగా షాప్ ఓపెన్ చేశాము, కాస్త పర్లేదు ఉంది. ఇలాగే మన అపార్ట్మెంట్ లో మన బీ బ్లాక్ వాళ్ళందరూ లడ్డు పాటని ఎంకరేజ్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
క్లాప్స్ కొట్టాలి ఒకసారి.
లడ్డు పాట స్టార్ట్ అయింది చూసారు కదా. అలాగే అంతకుముందు పాడిన వాళ్ళు కూడా చెప్పారు. అలాగే మా లడ్డు పాట ఎంత కాస్ట్ వరకు వెళ్ళిందో చూస్తూ ఉండండి. ఈ లడ్డు పాడటం వల్ల అందరికీ మంచి జరుగుతుందని అదొక నమ్మకం. ఆ నమ్మకాన్ని పోగొట్టుకోకుండా అందరూ లడ్డు పాడటానికి చాలా ఇంట్రెస్ట్గా చూపిస్తున్నారు. మరి మీరు కూడా చూసేసేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
పాట 5001 రూపాయి నుండి మొదలు కాబోతుంది. ఏవీ రెసిడెన్సీ బ్లాక్ 3 లడ్డు పాట 5001 రూపాయి కమిటీది. కమిటీ పాట 5001 రూపాయి. కొత్త షాప్ పెట్టారు, పాత షాప్ నుంచి కొత్త షాప్కి వచ్చారు. వాళ్ళ బిజినెస్ డెవలప్మెంట్ ఎలా అయిందో మనం చూడొచ్చు. అలాగే మీరు కూడా ఎవరైనా లడ్డు పాడి రాజేష్ గారి పాట 6000, 6000 రాజేష్ గారి పాట.
సందీప్ 7000, 7116.
7116 సందీప్ గారి పాట. శ్రీదేవి అంటే సందీప్ గారి పాట. 8000 ప్రదీప్ అన్న గారి పాట. ప్రదీప్ దివి గారి పాట 8000. క్లాప్స్ క్లాప్స్ కొట్టాలి గట్టిగా. 8000. రాజేష్ అన్న గారి పాట 9000. రాజేష్ అన్న గారి పాట 9000. రాజేష్ అన్న 9000.
గారి పాట 11,101 రూపాయి. రాయుడు గారి పాట. క్లాప్స్ క్లాప్స్ కొట్టాలి, ఎంకరేజ్ చేయాలి. 11,101 రూపాయి రాయుడు గారి పాట. 14,500 14,500, 14,500 ప్రదీప్ అన్న పాట. రాయుడన్న చెప్పాలి, రాయుడన్న గారు. క్లాస్ 15,500, 15,500. లడ్డు వాడడం చాలా అదృష్టం అండి. లడ్డు వాడినాక తెలుస్తుంది మీకు లడ్డు ఎందుకు వాడలేకపోయినా అనుకుంటే తర్వాత లడ్డు దక్కించుకోవడం ఎంత అదృష్టం కూడా మీరు భావించలేరు. కొన్నాక ఇంతకుముందు మన విజయ వాళ్ళు ఎక్స్పీరియన్స్ చెప్పారు, లడ్డు కొన్నాక వాళ్ళు ఎంత కొత్త షాప్ కొన్నాక ఎంత బాగుపడ్డారని చెప్పి. తర్వాత మిస్ అయినాక బాధపడితే ఏం రాదండి, లడ్డు మిస్ అయినాక బాధపడితే ఏం రాదు. ముందే ఆప్షన్ లో పాల్గొని లడ్డు కొనుక్కొని పూజ జరుగుతుంది. దానికి కూడా 15,500 రాయడన్న పాట. 16,500 ప్రదీప్ అన్న దివ్య గారి పాట, ప్రదీప్ అన్న పాట.
17,500.
17,500 అంట.
15,500 సందీప్ అన్న పాట. 15,500. క్లాప్స్ కొట్టాలి గట్టిగా ఒకసారి, క్లాప్స్ క్లాప్స్. 15,500. 15,500 సందీప్ అన్న గారి పాట. రాజేష్ అన్న, రాయన్న రావాలి రావాలి. సందీప్ అన్న పాట 17,500. గట్టిగా చప్పట్లు కొట్టాలి. 17,000, 17,500 ప్రదీప్ అన్న పాట. చప్పట్లు చప్పట్లు కొట్టాలి గట్టిగా. 17,500.
చెప్తావా? 17,000, 18,001 రూపాయి రాయుడు గారి పాట. 18,001 రూపాయి రాయుడు గారి పాట. ఈసారి చాలా పోటీగా జరిగింది. ఈసారి 9 రోజులు పూజ చేసుకున్న లడ్డు చాలా పుణ్యం దక్కుతుందండి. ఎవరు దక్కించుకుంటారు ఈ లడ్డు మాత్రం.
19,000 భార్గవ్.
19,000 భార్గవ అన్న క్లాస్ కొట్టాలి గట్టిగా. 19,000 21,000 ప్రదీప్ అన్న పాట. 21,000 ప్రదీప్ అన్న పాట. క్లాస్ కొట్టాలి గట్టిగా. 21,000 ప్రదీప్ అన్న పాట రావాలని పాడడానికి రావాలి. ఇంకా క్లాస్ కొట్టాలి గట్టిగా. 26,000 భార్గవ శిక్ష గారి పాట. భార్గవ శిక్ష గారి పాట 25,000. 26,000 వాసు అన్న పాట. 26,000 వాసు అన్న పాట. 26,000. లాస్ట్ టైం కంటే 1000 రూపాయలు పెరిగిందండి. ఇప్పుడు లాస్ట్ టైం కంటే ఇప్పుడు ఒక 1000 రూపాయలు పెరిగింది. 27,000 ప్రదీప్ అన్న పాట. 27,000 ప్రదీప్ అన్న పాట. 27,000 ప్రదీప్ అన్న పాట అండి. 28,000, 30,000 ప్రదీప్ అన్న పాట. 30,000.
భార్గవ సుచన గారి పాట 31,000. గట్టిగా చప్పట్లు కొట్టాలి. 31,000 భార్గవ సుచన గారి పాట 31,000 అండి. గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఒకసారి ఆక్షన్ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేయాలని కూర్చొని పక్కన. 31,000 సుచన గారి భార్గవ 31,500, 31,500. 32,000 ప్రదీప్ అన్న పాట. 32,000 అండి ప్రదీప్ అన్న పాట. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. 32,000 పాట గట్టిగా చప్పట్లు చప్పట్లు కొట్టాలి. ఆక్షన్లు ఉన్న వాళ్ళు ముందుకు రావాలి, ఇటు రావాలి. ఆక్షన్లు ఉన్న వాళ్ళు ఇటు రావాలండి. 35 భార్గవ సుచన గారి పాట. భార్గవ 36,000 అండి ప్రజెంట్ రాజేష్ గారి పాట. 37,000 ప్రదీప్ అన్న పాట. 37,000, 37,000 ప్రదీప్ అన్న పాట. వేలండి. 38,000, 38,000 భార్గవ సుచన గారి పాట. క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కొట్టాలండి, ఎంకరేజ్ చేయాలి. 41,000 సాయన్న వాడినంటే పోయినసారి లడ్డు తీసుకున్నాక ఎంత కలిసి వచ్చిందో మనం అర్థం చేసుకోవాలి. అందుకని 41,000కి వచ్చినప్పుడు అయినా మళ్ళీ పాట పాడడం జరుగుతుంది. అందరు 42,000 ప్రదీప్ అన్న పాట. క్లాప్స్ కొట్టాలండి గట్టిగా. 42,000.
40,000 గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. 45,000 అండి, 45,000 రాజేష్ అన్న ప్రెసిడెంట్ గారు 45,000. 45,000 రాజేష్ గారి పాట, ప్రజెంట్ రాజేష్ గారి పాట 45,000. ఇటు రావాలండి మీరు. మన పాట గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. అటు 46, 47,000 సాయి గారి పాట 47, 47. 50,000, 50,000 అంటే 50,000 రాయుడు అన్న పాట, రాయుడు పవనక్క పాట 50,000 రావాలండి. 57,000 క్లాప్స్ కొట్టాలని ఎంకరేజ్ చేయాలి, ఆక్షన్లు ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. 57,000 ప్రదీప్ అన్న పాట 57,000 అండి, 57,000. 57,000 పాట 58,000 రేషన్ గారి పాట చాలా పోటాపోటీ నడుస్తుంది అన్న. డిస్కషన్ చేసుకోవద్దు అన్న, డిస్కషన్ చేసుకోవద్దు, మీరు రావాలి ఆక్షన్లు కూర్చొని మీరు డిస్కషన్ గట్టిగా చప్పట్లు కొట్టాలి.
67,000 Chaitanya గారి పాట. 67,000, 67,000, 67,000 చైతన్య గారి పాట. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. 67,000 అండి, మంచి చప్పట్లు కొట్టాలి. గణపతి బప్ప, గణపతి బప్ప. 67,000 చైతన్య గారి పాట. 67, 67,000, 67,000. 68,000 ప్రదీపన్న పాట. గట్టిగా చప్పట్లు కొట్టాలి. 68,000, 68,000, 68,000 ప్రదీపన్న పాట. 70,000 చైతన్య పాట. 70,000, 70,000. గట్టిగా చప్పట్లు కొట్టాలి. 70,000 చైతన్య పాట. 70,000 అండి. 70,000, 70,000 చైతన్య గారి పాట. లేదండి, ఒక్కసారి ఛాన్స్ పోగొట్టుకుంటే మళ్ళీ తగ్గించుకోవడానికి చాలా కష్టమైతుంది. ప్రెసిడెంట్ గారు రాజేష్ అన్న, 70,000 చైతన్య గారి పాట ఒకటోసారి. 70,000 చైతన్య గారి పాట ఒకటోసారి. 70,000 చైతన్య గారి పాట రెండోసారి. 70,000 చైతన్య గారి పాట రెండోసారి. 70,000 చైతన్య గారి పాట రెండోసారి రావాలండి. ఇంకా పోయినసారి 25,000కి వాడిన లడ్డు ఈసారి 70,000 పోతుంది, అర్థం చేసుకోవాలి. 70,000 చైతన్య గారి పాట మూడోసారి.
మన చైతన్య ప్రియాంక గారు G4 flat అండి. G4 flat 70,000. Chaitanya Priyanka గారు గట్టిగా క్లాప్స్ కొట్టాలి ఒకసారి అందరు, గట్టిగా క్లాప్స్ కొట్టాలండి గట్టిగా. జై బలో గణేష్ మహారాజ్ కే, జై బలో గణేష్ మహారాజ్ కే, జై బలో గణేష్ మహారాజ్ కే. సార్ పిల్లలందరూ కిందికి పోవాలి. చైతన్య ప్రియాంక గారు దక్కించుకోవడం జరిగిందండి 70,000కి. చప్పట్లు కొట్టాలండి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి వాళ్ళకి. పైకి రావాలి చైతన్య ప్రియాంక గారు, పైకి రావాలి, పైకి రావాలి. మహేష్ అన్న వాళ్ళ ఫ్యామిలీ అందరికి వాళ్ళకు కూడా ఒకసారి చప్పట్లు కొట్టాలి గట్టిగా. విగ్రహదాత మనకి సందీప్, మనకి మహేష్ అన్న వాళ్ళ ఫ్యామిలీ పైకి రావాలి. మహేష్ అన్న వాళ్ళ ఫ్యామిలీ ఒకసారి పైకి రావాలండి. లేదు విగ్రహదాత కాబట్టి రావాలి. శ్రీనివాస్ అంకుల్, శ్రీనివాస్ అంకుల్, లక్ష్మణ్జీ, విగ్రహదాత శ్రీనివాస్ అంకుల్ వాళ్ళ ఫ్యామిలీ గట్టిగా చప్పట్లు కొట్టాలండి. కొట్టు కొట్టు పెట్టు, కొట్టు పెట్టు.
Thank you so much అండి విగ్రహదాతలకి. వాళ్ళ కుటుంబానికి ఎల్లకాలం ఈ వినాయకుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. చాలా సంతోష సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. చైతన్య ప్రియాంక గారు దక్కించుకోవడం జరిగిందండి 70,000కి. చప్పట్లు కొట్టాలండి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి వాళ్ళకి. పైకి రావాలి చైతన్య ప్రియాంక గారు, పైకి రావాలి, పైకి రావాలి. మహేష్ అన్న అండ్ వాళ్ళ ఫ్యామిలీ అందరికి వాళ్ళకు కూడా ఒకసారి చప్పట్లు కొట్టాలి గట్టిగా. విగ్రహదాత మనకి సందీప్, మనకి మహేష్ అన్న వాళ్ళ ఫ్యామిలీ పైకి రావాలి. మహేష్ అన్న వాళ్ళ ఫ్యామిలీ ఒకసారి పైకి రావాలండి. లేదు, విగ్రహదాత కప్పినాక రావాలి. Srinivas uncle, Srinivas uncle, Lakshman G, విగ్రహదాత శ్రీనివాస్ అంకుల్ వాళ్ళ ఫ్యామిలీ గట్టిగా చప్పట్లు కొట్టాలండి. కొట్టు కొట్టు పెట్టు, కొట్టు పెట్టు. Thank you so much అండి విగ్రహదాతలకి. వాళ్ళ కుటుంబానికి ఎల్లకాలం ఈ వినాయకుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. చాలా సంతోష సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. కమిటీ మెంబర్స్ పైకి ఎక్కాలండి, కమిటీ మెంబర్స్ పైకి ఎక్కాలి. జై బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.
హలో.
గణేష్ ఆక్షన్లో ఈ లడ్డు కొనడం చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్లీ 4 ఇయర్స్ బ్యాక్ మా వైఫ్కి గణేష్ నవరాత్రి ఇక్కడ జరుగుతున్నాయి, కానీ మా వైఫ్కి మిస్క్యారేజ్ అయింది. సో అప్పుడు మాకు పిల్లలు లేకుండే. సో నేను గణేష్కి మొక్కుకున్నాను, నాకు పిల్లలు పుడితే నేను ఖచ్చితంగా నీ లడ్డు కొనుక్కుంటాను అని. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాను, సంభవం అది కుదరలేదు. ఈ సంవత్సరం కుదిరినందుకు, మొక్కు తీరినందుకు ఈ ఇక్కడ ఉన్న రెసిడెంట్స్ అందరికీ thank you very much.
जय बोलो गणेश महाराज के, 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 जय बोलो गणेश महाराज के।
సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్. మన అన్నదాతలు పరమాత్మ కృష్ణ గారు, మనకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. అన్నదానం అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదంటారండి. అన్నదానం చేసిన వాళ్ళకి ఎంతో. జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఇప్పటి వరకు మీరందరూ మా లడ్డూ పాటని అలాగే ఎవరెవరు ఏమేమి చేశారో వాళ్ళందరికీ సత్కారాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to Satvika life of blooms. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు మా వినాయకుని దగ్గర పూజా విధానం కానీ లడ్డూ పాట కానీ అందరినీ సత్కరించడం నచ్చింది అనుకుంటున్నాను. Please subscribe to Satvika life of blooms.